మచ్చలేని మహారాజువు నీవే, మచ్చలేని మహారాజు. మనసులోని పరమాత్ముడు నీవే, మనసులోని పరమాత్ముడు నీవే, మనసులోని పరమాత్ముడు నీవే, మనసులోని పరమాత్ముడు నీవే. నిన్ను మేము సేవించు కన్నది, నిన్ను మేము సేవించు కన్నది, నిన్ను మేము సేవించు కన్నది, నిన్ను మేము సేవించు కన్నది. ఎన్ని జన్మలో పుణ్యమో మాది, ఎన్ని జన్మలో పుణ్యమో మాది. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. కళ్యాణానికి వేగమరండి, కళ్యాణానికి వేగమరండి. స్వాగతం సుస్వాగతం, స్వాగతం పద్మావతి దేవికి స్వాగతం, పద్మావతి దేవికి స్వాగతం, మంగమ్మకు స్వాగతం, మంగమ్మకు స్వాగతం, వచ్చినట్టి భక్తులకు స్వాగతం, వచ్చినట్టి భక్తులకు స్వాగతం, శ్రీనివాస బృందానికి స్వాగతం, శ్రీనివాస భగవానికి స్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం స్వాగతం. వెంకటరమణ గోవింద, అనాథ రక్షక వెంకటరమణ గోవింద గోవింద. అయ్యా పేర్లు వెంకటేశ్వర స్వామి అక్కడ కనపడటం లేదంట. అది ఎక్కడ ఉన్నాడు? ఇక్కడే ఉన్నాడు. అమ్మా అవునమ్మా, ఎందుకంటే భక్తికి దాసోహం భగవంతుడు కనుక ఇంత భక్తి శ్రద్ధలతో స్వామి వారి యొక్క కళ్యాణాలు మీరు చేస్తూ ఉంటే స్వామి అక్కడ ఎందుకుంటాడు? పరుగు పరుగున వచ్చేసాడు. అలాంటి స్వామిని ఒక్కసారి మనం అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి భక్తిగా నాట్యము చేసుకుంటూ చప్పట్లు కొట్టుకుంటూ ఒక్కసారి స్వామి కూడా నాట్యం చేయండి. కూర్చున్నటువంటి భక్తులందరూ కూడా లేవండమ్మా, అందరూ లేవాలి. లేచి నిల్చుని ఆడినటువంటి కాలు పండగ, ఆడకపోతే దండగా. చప్పట్లు కొట్టినటువంటి చేతులు కొండగా, కొట్టకపోతే దండగా. అబ్బబ్బబ్బ, పద్మ గారు అంటున్నారండి దండగాని. ఇప్పుడు ఆడుతారు ఆవిడ హుషారుగా, ఎంత హుషారుగా ఆడతారు. లేవాలమ్మా, ఇప్పుడు అందరూ కూడా లేవాలి. గోవిందా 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 గోవిందుడే గోవిందా గోవిందుడే.
గోవింద గోవిందుడు గోవింద. లోకము నుండి నీవు ఈ లోకము వచ్చినావా?
లోకము నుండి నీవు ఈ లోకముకొచ్చినావా?
లేని ఆవేదన చెందినోడా,
లోకమందు లేని ఆవేదన చెందినోడా?
ఆకాశరాజు గల్లుడు గోవింద,
ఆకాశరాజు గల్లుడు గోవింద,
రంగనాథుడే
రంగనాథుడు గోవింద.
వాడే గొప్పవాడు కష్టాలు తీర్చువాడు,
వాడే గొప్పవాడు కష్టాలు తీర్చువాడు,
వాడు లోకాలు ఏలువాడు,
పాలు లేనివాడు లోకాలు ఏలువాడు.
ఏడుకొండ వెంకటేశుడు
గోవింద, వెంకటేశుడు గోవింద,
అలివేలు మంగనాథుడే గోవింద,
అలివేలు మంగనాథుడే గోవింద.
ఏడు వచ్చమయ్య మళ్ళీ వస్తామయ్య,
ఏడు వచ్చామయ్యా మళ్ళీ వస్తామయ్యా,
ఏడు వచ్చమయ్య మళ్ళీ వస్తామయ్య.
మీద నామాలు గలవాడా,
నల్లాని ముఖం మీద నామాలు గలవాడా,
నల్లాని ముఖం మీద నామాలు గలవాడా,
ఒళ్ళంతా బంగారమే గోవింద,
ఒళ్ళంతా బంగారమే గోవింద.
నీ వస్త్రాలు కిరీటములు
గోవింద గోవిందని ఆటలు ఆడగా,
గోవింద గోవిందని ఆటలు ఆడగా,
గోవింద గోవిందని ఆటలు ఆడగా.